నమస్తే, welcome to V Media News. మానవ హక్కులపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు కార్యాచరణ రూపొందించినట్టు D S N L U first chancellor professor Y Satyanarayana తెలిపారు. సోమవారం రామ్నగర్లోని మానవ హక్కుల కౌన్సిల్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పర్యావరణాన్ని కాపాడేందుకు కాలుష్య నియంత్రణ మండలి సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక అవగాహన ప్రజలకు తెలియజేసేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. ముఖ్యంగా జిల్లా అధికార యంత్రాంగంతో పాటు జీవీఎంసీ పలు ఫార్మా పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్య నియంత్రణపై ప్రజల్లోకి అవగాహన కల్పిస్తున్నామని మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రి శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ, ప్రస్తుతం విశాఖ నగరంలోని పోర్టు, స్టీల్ ప్లాంట్, ఇతర ఫార్మా కంపెనీల కారణంగా పర్యావరణ కాలుష్యంతో నిండిపోతుందని, ప్రతి ప్రాంతంలోని సహజ వనరులైన గెడ్డలు, కాలువలు తదితర వాటిని కాపాడుకోవాలన్నారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను పక్కగా అమలు చేసే క్రమంలోనే మానవ హక్కు కౌన్సిల్ కూడా భాగస్వామ్యమై ప్రజా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఆంధ్ర యూనివర్సిటీ గాంధీయన్ విద్యా కేంద్రం డైరెక్టర్ ప్రో సీతా మాణిక్యం ఈ క్రింది అంశాల స్వచ్ఛ భారత్ అనుభవంతో రూపొందించారన్నారు. దశల వారీగా చేపట్టే ఈ అవగాహన కార్యక్రమాలకు చెందిన పోస్టర్లను మానవ హక్కుల కౌన్సిల్ సభ్యుల కార్యక్రమంలో మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులు ఎస్వి రమణ, పైడిరాజు రెడ్డి, ఎన్ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
I never used to ask the Vice Chancellor. ఈ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ చైర్మన్గా, ప్రెసిడెంట్ కానీ శ్యామ్ ప్రసాద్ గారికి, ఆయనకి రైట్ హ్యాండ్గా ఉన్న Ramana, director Gandhian studies, law professor. మనం అనుకుంటాం. ఒకటి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, హక్కు లేకుండా బాధ్యత ఉండదు. బాధ్యత ఉంటేనే హక్కు సర్వే. ఎప్పుడు మనం హ్యూమన్ రైట్స్ గురించి మాట్లాడినా బాధ్యతల గురించి కూడా వివరించాలి. అదే మన
ఈరోజు వాతావరణ కాలుష్యమే కాదు, రాజకీయ కాలుష్యం కానీ ఇటు పర్యావరణ కాలుష్యం కానీ ఇవన్నీ విపరీతంగా ఉన్నాయి. దీన్ని మనం తగ్గించుకోవడానికి ఏ విధంగా చేయాలి? వాతావరణ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ అంటే వాతావరణంతో వస్తున్నటువంటి కాలుష్యాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలన్న దాని మీద జాతీయ మానవ హక్కుల కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి గైడ్లైన్స్ ఇది చేస్తూ Pollution Control Board, Central Pollution Control Board అన్నది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పాటు చేసిన దానికి తగ్గి తగిన అధికారాలు కానీ తగిన ఇది కానీ లేకపోవడం, సిబ్బంది కానీ లేకపోవడంతో అది పనిచేయలేకపోతుంది. ఈ రాష్ట్రంలో కూడా రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఉంది. State pollution pollution control board హైదరాబాద్లో ఉంది, విజయవాడలో ఉంది. కానీ పొల్యూషన్ మాత్రం యథావిధిగానే ఉంది. దీనికోసం జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇది హక్కుల ఉల్లంఘన అవుతుంది, దీంతోపాటు మానవ హక్కుల పరిరక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్న దాని మీద ఆదేశాలు ఇది చేస్తూ, ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని దానికి ఏమో ఉన్నటువంటి చట్టాలని సవరించి దానికి మరీ విస్తృతమైన అధికారాలు ఇవ్వాలని, దాంతోపాటు ఎన్విరాన్మెంటల్ లాస్ ఏవైతే పర్యావరణ చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలని పటిష్టం చేసి ఈ దీన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్స్కి మరింత అధికారాలు ఇవ్వాలని చెప్పి ఇది చేసింది. అలాగే విధంగా పొల్యూషన్ కోసం ఎవరైతే ఇది చేస్తున్నారో పారిశ్రామిక పరిశ్రమలు లేకపోతే హోటల్స్, హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా ఇప్పుడే చూసాం. మీరు వచ్చే ముందే ఇక్కడ ఒక జీవీఎంసీ వాళ్ళ ఇది ఎంత కాలుష్యం వెదజల్లుతుందో, అలాంటి వాటి మీద చర్యలు తీసుకునే అధికారం ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఇవ్వాలి, చట్టాలు సవరించి వాటికి అధికారాలు ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇది చేశారు. దీంతోపాటు లోకల్ బాడీస్ అయినటువంటి జీవీఎంసీ ఇలాంటి వాటితో కూడా ఇది చేసి ఒక సమావేశాలు ఏర్పాటు చేసి మరింత పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చేస్తూ, ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయ state judicial judicial academies, national judicial academies, state legal service అథారిటీస్కి కూడాను ఇందులో పాలు పంచుకొని వాటికి కూడాను ఇందులో భాగస్వామ్యం చేస్తూ ప్రజల్లోకి పౌరులకి ఇది చేసి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పర్యావరణం బాగుంటేనే అందరి ఆరోగ్యం బాగుంటుంది. పర్యావరణం ఎప్పుడైతే కాలుష్యం పెరిగిపోయిందో మనకి చెప్పలేని వ్యాధులు వస్తూనే ఉంటాయి, అంటు అంటువ్యాధులు ఎన్నో వస్తున్నాయి. ఈరోజు విశాఖపట్నం నగరం తీసుకున్నట్టయితే పారిశ్రామిక కాలుష్యాన్ని Visakhapatnam port, Visakha steel plant, national N T P C ఇలాంటి వాటి మీద మేము ఇప్పటికే ఎన్జిటిలో కేసు చేసాం. అదేవిధంగా ఈ పర్యావరణానికి కాలుష్యాన్ని చేసే ఇదేంటంటే మన రాష్ట్రంలోని కానీ దేశవ్యాప్తంగా కానీ చెరువులు, గడ్డలు ఇలాంటి వాటిని కూడా కబ్జా చేస్తున్నారు. వాటినేమో ప్రభుత్వాలు కాపాడాలి. ఆ ప్రభుత్వాలు కాపాడినప్పుడు మనము వాటిని కాపాడి చట్టాలను సవరించి వాటినేమో తీసుకుని ముందుకు ఇది విధంగా ముఖ్యంగా ఎన్జిటి అనేది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనే దాంట్లోని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల రెండు వేల పదిలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇది చేసి అందులో న్యాయం న్యాయం దీంట్లో ఎవరైతే పటిష్టంగా ఉన్నారో, ఎవరైతే ఇది చేస్తున్నారో సుమారు పది మంది సభ్యులతో ఆ ఎన్జిటి ప్రతిరోజు సమావేశం అవుతూ ఉంటుంది. వచ్చిన ఒక కోర్టు లాంటిది అది కూడా. మానవ హక్కుల కమిషన్ కోర్టు ఎలాగుందో అలాగే ఇది కూడా కోర్టు. దాంట్లో ఎవరైనా ఈ పర్యావరణానికి సంబంధించిన అంశాలు వేస్తే ఆదేశాలు ఇది చేస్తుంది. మేము అలాగే ఎన్జిటి తరపు నుంచి మనకి ఉదాహరణకి సీతకొండ, ఎర్రకొండ అని ఉన్నాయి. విశాఖపట్నం వరకే చెప్తున్నాను. వంశధార దీని మీద మేము వేసాం ఎన్జిటిలో. ఈ వీటిని రెండు వేల పదిహేనులో ప్రభుత్వం ఏమో రియల్ ఎస్టేట్ దీనికోసం సవరించడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్లై చేసింది.
హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. నేను ఇది చాలా ముఖ్యమైన టాపిక్ కాబట్టి ఈ అంశాన్ని మన లోకల్ లాంగ్వేజ్లోనే పాపులరైజ్ చేస్తే మంచిది అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అది ఒక మీడియా అనే ద్వారానే మనకు సాధ్యమవుతుంది. మనం ఎన్ని కరపత్రాలు ఇచ్చినా అవి అక్కడికక్కడే చించి పడేస్తారు. ఒకసారి మీడియా తలుచుకుంటే చించడం అంటూ ఉండదు, శాశ్వతంగా ఉంటాయి అవి. సో ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనిషి జన్మెత్తిన తర్వాత తను మనిషిగా బ్రతకాలని కోరుకుంటాడు. అంటే మనిషిగా పుట్టడమే భాగ్యం, మహాభాగ్యం. అది ఎంతమందికి సాధ్యం అవుతుంది? కష్టం, అది అది అవ్వదు. సో అంటే మనిషిగా మనం జన్మించిన తర్వాత మనం మన జన్మకి సార్థకం అయినట్టు మనం నడుచుకొని మంచి పేరు తెచ్చుకోవాలి. అది ఇక్కడ ఇక్కడ ఈ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ గురించి ఎందుకు పెట్టారంటే, మనం చేసుకున్న మన వాతావరణం మనమే కాలుష్య కాలుష్యభరితం చేస్తున్నాం. అన్నీ మన వల్లే జరుగుతుంది. అంటే మన ప్రాణానికి మనమే ముప్పు తెచ్చుకుంటున్నాం. దాన్ని ఎలా కాపాడాలి, అదొకటి. తర్వాత మానవ హక్కుల గురించి చాలా విస్తృతంగా చర్చించేవారు. ఇప్పుడు మానవ హక్కులకి భంగం ఎక్కడి నుంచి ఉందంటే, మన పక్కింటి వాడి నుంచో, మన ఎదురుగా ఉన్న వాళ్ళ నుంచో, మనకి మన శత్రువుల నుంచో లేదు. ఇది ముఖ్యంగా ఈ ఈ మధ్యకాలంలో కాలుష్యపరంగా చాలా ప్రాబ్లం వస్తున్నాయి. అంటే డిసీజెస్ కానీ, అంటే వివిధ రకాలైన జబ్బులు కానీ, తర్వాత ఇతరత్ర ప్రాబ్లమ్స్ కానీ మీకు ఈ కాలుష్య పర్యావరణ పరిరక్షణ లేక జరుగుతుంది. కాలుష్యం అంతా స్ప్రె వైడ్ స్ప్రెడ్ అయిపోతుంది. ఎక్కడ చూసినా పొల్యూషనే. అది మీకు మీకు తెలియంది కాదు. ఎయిర్ పొల్యూషన్ అంటాం, వాటర్ పొల్యూషన్ అంటాం, రకరకాల పొల్యూషన్. సో ఈ వీటిని ఎలా కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కరపత్రం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ తీసుకొచ్చింది. ఆ కమిషన్ నుంచి ఇలా వర్క్ ఇలా అంత హార్డ్ వర్క్ చేస్తున్న కౌన్సిల్స్కి, తర్వాత కొన్ని గవర్నమెంటల్ అథారిటీస్ ఇక్కడ మెన్షన్ చేశారు. అది మీకు ఆయన వివరిస్తారు, తర్వాత ఒక పోస్టర్ కూడా మీకు ఇస్తారు. అంచేత దీని ఉద్దేశం ఏంటంటే, లీగల్ సర్వీస్ అథారిటీ, ఇప్పుడు రైట్ అనగానే లా ఇన్వాల్వ్ అవుతుంది, హక్కు. ఎక్కడ హక్కు ఉందో అక్కడ బాధ్యత ఉంది. అది మీకు చెప్దామని ఈ ఈరోజు హైలైట్.